బాలీవుడ్ బ్యూటీ sonakshi sinha తొలిసారి తెలుగు చిత్రసీమలో అడుగుపెడుతున్నారు. సుధీర్ బాబు ప్రధాన పాత్రలో తెరకెక్కుతున్న మిస్టరీ థ్రిల్లర్ జటాధర ద్వారా ఆమె తెలుగు ప్రేక్షకులను పలకరించనున్నారు. తాజాగా మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని మేకర్స్ ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. ఈ చిత్రానికి వెంకట్ కళ్యాణ్ కథ, దర్శకత్వం వహిస్తున్నారు. మేకర్స్ విడుదల చేసిన పోస్టర్లో సోనాక్షి సిన్హా పూర్తి స్థాయిలో కనిపించకపోవడంతో సినిమాపై ఆసక్తి మరింత పెరిగింది. సోషల్ మీడియాలో షేర్ చేసిన ఈ పోస్టర్లో ఈ మహిళా దినోత్సవం జటాధరలో ఒక శక్తివంతమైన మహిళ రూపుదిద్దుకుంది. స్వాగతం సోనాక్షి సిన్హా అంటూ క్యాప్షన్ జోడించారు. దీన్ని బట్టి ఆమె సినిమాలో ఒక గంభీరమైన పాత్ర పోషిస్తున్నట్లు తెలుస్తోంది. లింగా సినిమాలో నటించిన తర్వాత సోనాక్షి సిన్హా మళ్లీ సౌత్ ఇండస్ట్రీలోకి అడుగుపెడుతున్నారు. ఇటీవల హీరామండి మరియు దహాద్ వంటి వెబ్ షోలలో మెప్పించిన ఈ దబాంగ్ బ్యూటీ ఇప్పుడు తెలుగు ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధంగా ఉన్నారు. ఈ చిత్రాన్ని శివన్ నారంగ్, ప్రేరణ అరోరా, నిఖిల్ నందా, ఉజ్వల్ ఆనంద్ కలిసి నిర్మిస్తున్నారు. ప్రముఖ నిర్మాణ సంస్థ జీ స్టూడియోస్ కూడా ఈ ప్రాజెక్టులో భాగస్వామ్యంగా ఉంది. ఆసక్తికరమైన కథనంతో, ప్రఖ్యాత నిర్మాతల సపోర్ట్తో జటాధర సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమాకు సంబంధించిన మరిన్ని వివరాలు త్వరలో తెలియజేయనున్నారు. కొమ్మ తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకునే ఈ మిస్టరీ థ్రిల్లర్ కోసం మీరు ఎంతగా ఎదురుచూస్తున్నారు? కామెంట్స్లో తెలియజేయండి.